Welcome to GN9 News Telugu.
ఇంట్లో ఉన్నాము. కొడుకు పిల్లలు, సన్న పిల్లలు, ఇద్దరికి అమ్మ ఒడి వల్ల. సన్న పిల్లలు, ఇండ్లు కానీ లేవు మాకు. కరెంటు మీటర్లు నాలుగు పడినాయి, నాలుగు ఇండ్లు, 4 మీటర్లు పడినాయి. ఏమి లేవు మాకు. మక్కలు ఇంట్లో ఉన్నాం. 40 ఏళ్ళు అయింది ఈ ఊరికి వచ్చి. ఒక ఇండ్లు లేవు, ఒక సెంటు స్థలం లేదు. నాకు జగన్ ఇచ్చింది అప్పుడు కురుగుంట కల్లా, అది కోర్టుకు పడేసి లేదు. ఈ ఆడేదైనా మాకు ఒక సెంటు స్థలం లేదు. పిల్లలకి తల్లికి వందనం పల్లె. ఏం సార్ అంటే మీకు 4 మీటర్లు పడినాయి, మీకు నాలుగు ఇండ్లు ఉన్నాయి అంటున్నారు ఈ సచివాలయం వాళ్ళు. ఎట్లా దయచేసి చూడండి సార్, మాకు ఏమీ లేవు, మా పిల్లలకి మీటర్ ఏంది లేదు. మళ్ళీ ఇప్పుడు అడుగుతుంటే అక్కడ విజయవాడకి పోయి రాదమ్మా, ఇవి మేము మా చేతుల్లో లేదు, ఎవరు నాలుగు ఇండ్లు ఉన్నాయి, 4 మీటర్లు ఉన్నాయని అన్నారు సార్. మాకు ఏంటివి లేవంటే విజయవాడ పోయి రాళ్ళమ్మా, ఈ మధ్యలో కదా అవి అంటున్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్, అయ్యా ఇవి ఒరిజినల్ సర్టిఫికేట్లు కాదా అని చెప్పి అడుగుతున్నా. వీరంతా దివ్యాంగులు కాదా అని చెప్పి అడుగుతున్నా. లాస్ట్కి వాళ్ళు నడవలేక ఇంట్లో కూర్చుండే స్థితి, లాస్ట్కి వాళ్ళ భార్యలు వచ్చినారు. ఇది కొంచెం చూసి మీరు గమనించి ఇంకోసారి మాట్లాడుతాండే ముందర ఫేక్ సర్టిఫికెట్లు అవి ఇవి అని చెప్పి మాట్లాడుతాండే ముందర కొంచెం చూసి మాట్లాడండి స్పీకర్ గారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు మీరు సింగపూర్కు పోతాండేది ఈ వికలాంగులకి మీరు న్యాయం చేయకపోగా మరియు 50 ఏండ్లు పైబడిన వాళ్ళకి మీరు పింఛన్ ఇస్తామని చెప్పిండేదే కాక ఇప్పుడు ఉండే పింఛన్లన్నీ ఊడగొడుతున్నారు. దయచేసి ఆలోచించండి. రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఘోరంగా ఉంటుందని చెప్పి 1వ తేదీ వీళ్ళకి పింఛని ఎట్లయితే మీరు పీకేసినారో ఆ పింఛన్ ఖచ్చితంగా పడల్లా. పడకపోతే ఖచ్చితంగా మొత్తం వైసీపీ యువజన విభాగం ఆధ్వర్యంలో 1వ తేదీ పింఛని పడకపోతే కలెక్టరేట్ ను ముట్టడించి ఎమ్మెల్యే ఇంటిని కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సభాపూర్వకంగా మనవి చేసుకుంటున్నా. ఇంతమంది రోడ్డున పడి మొన్నటికి మొన్న కలెక్టర్ ఆఫీస్ ముందర పెట్రోల్ పోసుకొని ఒక దివ్యాంగుడు సూసైడ్ చేసుకుంటే పోయినాడు. మీకు ఇవన్నీ కనపడడం లేదా అని చెప్పి మేము ఈ సభాపూర్వకంగా మనవి చేసుకుంటున్నాం. దయచేసి ఈ ఎర్నాల గొట్టాల్లో ఏవైతే ఈ ఎర్నాల గొట్టాల్లో 20 పింఛన్లు పోయినాయి, అట్లా వార్డు వార్డుకి 20 పింఛన్లు పోగా దగ్గర దగ్గర అనంతపురం జిల్లాలో 96,000 పింఛన్లు మీరు ఈ రోజు తీసేసినారు. ఏమిది అరాచకం? మొత్తం స్టేట్ వైడ్ 4.5 లక్ష పింఛన్లు ఈ దివ్యాంగులవి తీసేసినారు.